ఒకరోజు ఎవరో మందు తాగారంటే మనం ఏమనుకుంటాం చెప్పండి? కష్టపడి వచ్చాడు కాబట్టి బాడీ పెయిన్స్ వస్తాయి కాబట్టి కొంచెం అంత ఆల్కహాల్ వారైతే తీసుకున్నారు. కానీ ఈరోజు చదువుకునే యువకులు వాటి వైపు వెళ్ళిపోయారా, వెళ్ళిపోలేదా? వెళ్ళిపోయారు. చిన్నపిల్లలు కూడా ఈరోజు మద్యాలు తాగుతున్నారా, తాగట్లేదా? తాగుతున్నారు. చిన్నపిల్లలు కూడా ఈరోజు డ్రగ్స్కి బానిస అయిపోయారా, బానిస అయిపోలేదా? బానిస అయిపోయారు. ఈరోజు పిల్లలు చదువుకుంటారు, చదువుకోరా అని కాలేజీలు పంపిస్తారు తల్లిదండ్రులు పిల్లలు. కానీ పిల్లలు మద్యాలు తాగు పిల్లలు ఉన్నారా లేదా? ఉన్నారు. అందుకే దేవుడు ఏమంటాడంటే, యవనస్తులారా మీకు నచ్చింది చేయండి, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుంది, దేవుడు అన్నింటిని పరిగణలోనికైతే తీసుకుంటాడు. అంటే యవన కాలంలో మనం నచ్చినట్టు మీరు బ్రతకండి అని చెప్పాడు దేవుడు. కానీ వీటన్నిటిని బట్టి దేవుడు ఖచ్చితంగా లెక్క అయితే చూస్తాడు. ఇప్పుడు వాక్యం వింటున్న మనం కూడా యవన దశను ముగించుకుని ఎక్కడికి వచ్చాం? అన్ని నొప్పులు వస్తున్నప్పుడైనా గుర్తుపడాలి. చర్మం మడత పడుతున్నప్పుడు, ఒళ్ళు నొప్పులు వస్తున్నప్పుడు, ఇవన్నీ వస్తున్నప్పుడు ఏమైపోవాలి? దేవుణ్ణి తెలుసుకోవాలా లేదా? తెలుసుకోవాలి. ఇంకా చెప్పాలంటే మాదిరిగా ఉండాల్సిన పెద్దలే పిల్లల దగ్గర వచ్చి చెడిపోయారా, చెడిపోలేదు? వయసు మీద పడిపోతున్నా కూడా ఇంకా ఆలోచనలు వస్తున్నాయా, రావట్లేదా? అంటే పిల్లలకు మాదిరిగా ఉండాల్సిన పెద్దలు ఏమైపోయారు? చెడిపోయారా, చెడిపోలేదా? నువ్వెందుకు మందు తాగుతున్నారంటే మా నాన్న తాగుతున్నాడు కాబట్టి నేను తాగుతున్నా అనే పిల్లలు లేరా? ఒరే నువ్వు ఎందుకు తిరుగుతున్నారంటే మా నాన్న తిరిగాడు కాబట్టి నేను కూడా తిరుగుతున్నా. ఈరోజు అలాంటి వ్యక్తులు లేరా సమాజంలో? అయితే ఖచ్చితంగా అంటే పిల్లలకు పెద్దలు మాదిరిగా ఉండాలనుకుంటే ఈరోజు అదే పెద్దల పిల్లల దగ్గర వచ్చి చెడిపోయారా, చెడిపోలేదా? దేవుడు వీటన్నిటిని బట్టి పరిగణలోనికి తీసుకుంటాడా, తీసుకోడా? పెద్దోడికి ఒకలాంటి శిక్ష ఉంటుంది, యవనస్తుడికి ఒకలాంటి శిక్ష ఉంటుంది. ఖచ్చితంగా దేవుడి శిక్ష అయితే మన జీవితాల్లో ఉంటుంది. కాబట్టి దేవుడు శిక్షించక ముందే మారుదాం, మార్పు చెందుదాం. ఈ రాత్రే మీకైనా నాకైనా చివరి రాత్రి అయిందనుకో, ఎక్కడికి వెళ్ళిపోతుంది? కాబట్టి ఆలోచించుకోండి. దేవుడు నిన్ను నన్ను ఏదో ఒక రకంగా హెచ్చరిస్తాడు. ఏదో ఒక విధంగా దేవుడు మనల్ని వ్యాధుల ద్వారా మనల్ని సరిచేస్తాడు, పరిస్థితుల ద్వారా దేవుడు మనల్ని సరిచేస్తాడు, ప్రతి ద్వారా దేవుడు మనల్ని సరిచేస్తాడు. ఆయన సరిచేస్తున్నాడని, దేవుడు సరిచేస్తున్నాడని కాముగా ఉంటే ఒకానొక రోజు దేవుడు మనల్ని శిక్షణకి అప్పగిస్తాడు.